మఖ్తల్ మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అడ్డగా ఉన్న తాయమ్మకట్ట ఏరియాలో కార్నర్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఆ కార్నర్ మీటింగ్లో అపూర్వమైన స్పందన రావడం జరిగింది. మహిళలంతా కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి మరొక్కసారి భారతీయ జనతా పార్టీ మక్తల్లో 14 మంది అభ్యర్థులను గెలిపించి నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం, దేశ అభివృద్ధి కోసం చేస్తున్న కృషికి మద్దతుగా, అండగా, సపోర్టుగా, మరి గుండెగా ఉండాలని చెప్పి నిర్ణయించి వారికి కానుకగా ఇచ్చి ఈ యొక్క మక్తల్ మరొకసారి భారతీయ జనతా పార్టీ అడ్డాని నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ కళ్ళబొల్లి మాటలను ఎవరు కూడా నమ్మడం లేదు. అరచేతిలో తేనె వేసి మోచేతిలో నాకిస్తా అన్న విధంగా వారి హామీలు ఉన్నాయి. తేనె వేసినట్లే ఉంటుంది, నాకడానికి వీల్లేనట్లు ఉంటుంది. కాంగ్రెస్ హామీలు ఇచ్చినట్లే ఉంటవి, అవి ఆచరణలో లేనట్లే ఉంటాయి. ఈ రోజుకు మక్తల్ నియోజకవర్గంలో వందలాది శిలాఫలకాలు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధిని, కాంగ్రెస్ పార్టీని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరంతరం ఎక్కిరిస్తూనే ఉన్నాయి. నిన్నగాక మొన్న చందాపూర్లో కూడా ఒక టెంకాయ కొట్టొచ్చాడు. వాళ్ళందరూ మా ఊర్లో వచ్చి ఒక్క టెంకాయ కొట్టారు కదా, మేము ఓట్ల రూపంలో ఒక్కొక్క టెంకాయ కాంగ్రెస్ నెత్తిన కొడితే మరి కాంగ్రెస్ పరిస్థితి ఏమవుతుందని చెప్పి నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మక్తల్ ప్రజలతో మరొకసారి మనస్ఫూర్తిగా వారిని విజ్ఞప్తి చేసేది ఏమంటే, మక్తల్ అభివృద్ధికి కంకణం కట్టుకొని మక్తల్ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచన చేసి ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తున్న భారతీయ జనతా పార్టీని మరొకసారి ఆదరించండి. మరి ఈరోజు అర్బన్ కమిటీ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారు, మున్సిపల్ సిట్టింగ్ చైర్మన్గా మల్లికార్జున్ పావని గారు, అదేవిధంగా సీనియర్ నాయకులంతా కూడా అభ్యర్థులుగా ఈరోజు ఎన్నికల్లో ఉన్నారు. 6 నూరైనా 100 ఆరైనా గెలిచి భారతీయ జనతా పార్టీకి మక్తల్ అభివృద్ధి పట్ల ఉన్న విశ్వాసాన్ని మరొకసారి ప్రజలకు తెలియజేస్తాం. మక్తల్ పట్టణంలో నుండి ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు అభ్యర్థులు మక్తల్ పట్టణంలోని 14 వార్డులో కూడా వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.